జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. ఇవాళ వీడియోలో టాపిక్ ఏంటంటే సమాశ్రయణం ఎవరు తీసుకోవాలి, అసలు ఎందుకు తీసుకోవాలి అనేది ఈ వీడియోలో మాట్లాడాలనుకుంటున్నాను. అందులో భాగంగా సమాశ్రయణంలో శంఖచక్రాలు వేయడం అనేది ఒక ప్రక్రియ అనమాట. అంటే పంచ సంస్కారాలు అంటారు. అంటే పంచ సంస్కారాలు అంటే నామం పెట్టడం, నా పేరు మార్చడం, శంఖచక్రాలు వేయడం, ఇలా కొన్ని ఉన్నాయి. ఇవన్నీ కలిసి పంచ సంస్కారాలు అంటారు. అంటే ఈ పంచ సంస్కారాల్లో భాగంగా శంఖచక్రాలు వేయడం అంటే ఇక్కడ భుజాలపైన శ్రీ వైష్ణవులకి శంఖచక్రాలు వేస్తారన్నమాట. అంటే ఒక శంఖము చక్రం ఉండే ఒక స్టీల్ రాడ్ ఉంటుంది కదా, అలాంటిది అనమాట. ఒక రాగితో ఉంటుంది అది. దాన్ని నిప్పుల్లో కాల్చి ఇక్కడ అంటిస్తారన్నమాట. అంటే దీన్ని అచ్చు వేయడం అని కూడా అంటారు అని వినుంటారు మీరు, అలాంటిది అనమాట. అంటే శంఖచక్రాలని ఎర్రగా నిప్పులపై కాల్చి అది ఇక్కడ వేస్తారు. అది ఎందుకు వేస్తారు, అసలు ఎందుకు అనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఈ వీడియోలన్నీ ఎందుకు చేస్తున్నాను అంటే సమాశ్రయణం గురించి కొందరికి నచ్చట్లేదు, అలా అందుకని సమాశ్రయణం గురించి అందరికీ తెలియజేయాలి. అలాగే ఈ శ్రీ వైష్ణవ సాంప్రదాయం గురించి చాలామందికి తెలియదు. అవి నాకు కూడా పూర్తిగా తెలియదు అంతకుముందు. అంటే నేను ఇప్పుడు తెలుసుకుంటూ నాకు తెలిసిన ప్రతి ఒక్క విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. అందులో భాగంగా నేను సమాశ్రయణం తీసుకోకముందు నాకు చాలా విషయాలు యూట్యూబ్లో దొరకలేదు. నేను మూడు ఛానల్స్ ద్వారా నేర్చుకున్నాను. ఒకటి పద్మజ రామానుజదాస్ గారు ఒక ఛానల్ ఒకటి ఉంది, తర్వాత శ్రీలక్ష్మి రామానుజదాస్ అని ఇంకో ఛానల్ ఉంది శ్రీలక్ష్మి గారు, తర్వాత సత్యభామ గారు, ఇలా ఇంకొక రెండు మూడు ఛానల్స్ ఉన్నాయి జెంట్స్వి. అవన్నీ ఫాలో అయ్యి కొన్ని ప్రవచనాలు విన్న తర్వాత నాకు క్లారిటీ వచ్చిన తర్వాత నేను సమాశ్రయణం తీసుకున్నాను. సో అందుకని ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అంటే సమాశ్రయణం గురించి, అలాగే శ్రీ వైష్ణవ సాంప్రదాయం గురించి ప్రవచనాలు ఉన్నాయి తప్ప కానీ కొన్ని కొన్ని విషయాల్లో డీటెయిల్గా లేవు. అలా అని చెప్పేసి నేను ఎక్కువ చెప్పేస్తానని కాదు, నాకు తెలిసింది నా వ్యూవర్స్కి తెలియజేయాలి అనే ఒక ఉద్దేశంతో నా వంతుగా భగవంతుడి సేవగా ఈ యొక్క ఈ యొక్క సమాచారాన్ని మీతో పంచుకోవాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో చివరి వరకు చూసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అయితే సమాశ్రయణం తీసుకోవడంలో భాగంగా శంఖచక్రాలు వేస్తారు. ఈ శంఖచక్రాలు ఎందుకు వేస్తారు అంటే, ఉదాహరణకి ఒక స్టోరీ చెప్పాలి. ఇక్కడ ఒక స్కూల్లో పిల్లాడు ఉన్నాడు అనుకోండి, స్కూల్లో మీరే ఉన్నారు, మీరు నేను ఉన్నాం. అయితే ఆ స్కూల్ గ్రౌండ్లో మీ ఒక బుక్ పడిపోయింది. మనం చిన్నప్పుడు బుక్స్ మీద ఏం రాసుకుంటాము, పలానా పేరు, నా పేరు ఎన్ సింహాద్రి రామానుజదాస్ అని రాసుకుని తర్వాత నా నా రోల్ నెంబరు, నా క్లాసు, మొత్తం నా డీటెయిల్స్ అన్నీ ఆ ప్రతి ఒక్క బుక్కి అంటే నోట్స్కి మనం రాసుకుంటాం ఫ్రంట్ పేజీలో. ఎందుకు అంటే మనం ఏదైనా నోట్స్లన్నీ అసైన్మెంట్ రాసి మేడంకి ఇచ్చినప్పుడు మేడం కానీ సార్ కానీ చదివి ఇది పలానా పేరు, ఇది నీదిరా బుక్ అని ఇచ్చేస్తారు. అలాగే మన బుక్స్ ఎక్కడ మిస్ అయినా పలానా పేరు నీదని చెప్పి ఇచ్చేస్తారు. అలాగే మనం అంటే మనిషి పుట్టిన ప్రతి మనిషి కొంతకాలం మరణించడం తప్పదు. ఈ మరణించే లోపు తనకంటూ ఒక ముద్ర వేసుకోవాలి అనేది నా అభిప్రాయం. అంటే తనకంటూ ఇక్కడ ఒక మంచి పేరు సంపాదించుకోవాలి, ఉన్నత గ ఉన్నత గతులు కలిగే విధంగా అనమాట. అంటే మనం కుటుంబంతో వచ్చాం, ఒక కుటుంబంతో వచ్చాం అంటే కుటుంబంలోనే ఉండిపోయి ఆ యొక్క బంధాలు కట్టుబడి కాకుండా భగవంతుడు మన మనం వచ్చిన కర్తవ్యం ఏమిటి, మనం ఎక్కడికి వెళ్ళాలి అనే విషయాన్ని తెలుసుకొని మళ్ళీ తిరిగి మనం భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోవడమే ముఖ్య ఉద్దేశం. భగవంతుడు అంటే ఎవరు, భగవంతుడి గురించి మనం ఏం చేయాలి, మనం ఏం తెలుసుకోవాలి, మనం ఎక్కడికి వెళ్ళాలి, ఏం సాధించాలి అని అని తెలుసుకొని చివరికి భగవంతుడే శరణాగతి, భగవంతుడే దిక్కు అని తెలుసుకున్న వాళ్ళు శ్రీ వైష్ణవ సాంప్రదాయాన్ని ఆశ్రయిస్తారు. శ్రీ వైష్ణవే కాదు, ఏ ఒక్క సాంప్రదాయాన్ని ఆశ్రయించి భగవంతుడికి అంకితం అవ్వడం, భగవంతుడికి అంకితం అవ్వడం అంటే భగవంతుడికి అంకితం అంటే మన మనసుని భగవంతుడికి ఇవ్వడం అని అర్థం అన్నాడు. అంటే లౌకిక ప్రపంచానికి వదిలేసి ఇక్కడ కొంచెం బాగా డీటెయిల్గా తెలుసుకోవాలి. సమాశ్రయణం అంటే సన్యాసం కాదనమాట. ఇది సన్యాసం కాదు, నాకు పెళ్ళయింది, నాకు పిల్లలు ఉన్నారు, నాకు భార్య ఉంది, అందరినీ వదిలేసి వెళ్ళిపోవడం కాదు సమాశ్రయణం అంటే. అందరితో ఉంటూ మనం భగవంతుడికి ఎక్కువ టైం ఇచ్చి భగవంతుడు మన మనసులో ఎక్కువ ఉండడం అంటే వేరే వాళ్ళకి ఎక్కువ మన ఎలాంటి వ్యసనాలు కానీ, ఎలాంటి దుర్వ్యసనాలు కానీ, ఎలాంటి చేయకూడని పనులు కానీ అన్ని మన మనసులో శాంతిని నెలకొల్పుకొని భగవంతుడిపైకి భగవంతుడికి ఎక్కువ ఫోకస్ పెట్టడం, తర్వాత మన కుటుంబాన్ని బాధ్యతలను నిర్వర్తిస్తూ భగవంతుడికి సేవ చేసుకుని చివరికి భగవంతుడిలో లీనమైపోవాలి అనే ముఖ్య ఉద్దేశమే ఈ సమాశ్రయణం. ఇంకా దీని గురించి చాలా డీటెయిల్గా ముందు ముందు వీడియోలో నేను వివరిస్తాను. అయితే శంఖచక్రాలు మాత్రం ఎందుకు వేస్తారు అంటే ఇందాక మనం మాట్లాడుకున్నాం, నోట్ బుక్లో మన పేరు రాసుకుంటే ఫలానా బుక్ని ఇది అని ఇచ్చేస్తారని. ఆ విధంగా మనిషి పుడతాడు, చనిపోతాడు. కానీ ఈ మధ్యకాలంలో నువ్వు ఎవరికి చెందిన వాడివి అని మనం తెలుసుకోవాలన్నమాట. మీ నోటు బుక్ నాకు స్కూల్ గ్రౌండ్లో దొరికింది, ఆ నోట్ బుక్ పైన మీ పేరు ఉంది, ఫలానా పేరు మీది, మీ అడ్రస్ అని ఉంది. అప్పుడు ఏం చేస్తాను, కింద నెంబర్ కూడా మీరు ఇచ్చారనుకోండి, అప్పుడు ఏం చేస్తాను, ఇదిగోండి ఫలానా మీ బుక్ ఇక్కడ పడిపోయింది, ఇది మీదే అని చెప్పేసి మీ మీ క్లాస్ రూమ్కి వచ్చి నేను ఇవ్వడం జరుగుతుంది. అలా కాకుండా ఒక నోట్ బుక్ దాన్ని నన్ను పేజీలన్నీ రాసేస్తుంది, కానీ ఆ బుక్ ఎవరిదో తెలియదు, ఏం పేరో తెలియదు, లేకపోతే అది ఎవరికి ఇవ్వాలో తెలియదు. అప్పుడు ఏం చేస్తారు, ఆ బుక్ పైన ఫ్రంట్ పేజీలో ఏమీ లేకుండా డైరెక్ట్ హోంవర్క్ రాసేసి ఉంటే ఆ బుక్ నాకు దొరికింది, అదే ఆ బుక్ నేను ఎవరికి ఇవ్వాలి, ఒకసారి ఆలోచించండి, ఎవరికి ఇవ్వాలి? పలానా క్లాసు లేదు, పలానా పే పేరు లేదు, ఎవరికి చెందింది కదా పుస్తకం అంటే పలానా క్లాస్ అని మాత్రం తెలుస్తుంది. ఆ నోట్స్లో ఇవి కూడా వ్యక్తిగతంగా డైరీ రాసుకున్నారు అనుకోండి, ఎలా తెలుస్తుంది? వాళ్ళ పేరు కూడా తెలియకపోతే తెలియదు కదా. ఆ బుక్ ఏమైపోద్ది, అప్పుడు ఒక దగ్గర పెట్టేస్తారు, లేదా స్కూల్లో ఆఫీస్ రూమ్లో ఇచ్చేస్తారు, ఈ బుక్ ఎవరో తెలియదండి మాకు దొరికింది, ఇది ఎవరు తెలిస్తే ఇవ్వండి అని చెప్పేసి స్కూల్ ఇచ్చేస్తారు. అప్పుడు ఏం చేస్తారు, స్కూల్లో స్కూల్లో ఆఫీస్ రూమ్లో ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఎవరైనా బుక్ పోయింది మేడం అని చెప్తే పలానా ఆఫీస్ రూమ్ తీసి తెచ్చుకోరా అని చెప్పేసి ఆ యొక్క వ్యక్తి ఆ యొక్క వ్యక్తి అడిగితే అప్పుడు ఆ యొక్క వ్యక్తికి ఆ పుస్తకాన్ని ఇస్తారు, లేకపోతే ఆ పుస్తకం పోయినట్టే కదా. సో అదేవిధంగా సమాశ్రయణం తీసుకోవడం కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. అంటే మనం శ్రీ వైష్ణవులుగా బ్రతకడం కోసం అందుకనమాట. అంటే ఈ శంఖచక్రాలు వేయడం ఎందుకు అంటే ఇప్పుడు మనం అర్ధాంతరంగా చనిపోయినా మనం ఎవరికి చెందిన వాడము అని అంటే ఏం చెప్తాం, ఇప్పుడు శంఖచక్రాలు వేసుకున్న తర్వాత ఏంటి, మనం శ్రీ వైష్ణవులకి అంటే శ్రీమన్నారాయణుడికి చెందిన వాళ్ళము అని అర్థం అనమాట. అంటే ఈ దేహం, ఓ స్వామి నారాయణ, ఈ దేహం నీకు చెందినది అంటే ఇక్కడి నుంచి నాకు రక్షకుడు నువ్వే అంటే నారాయణుడికి అంకితమైన వాళ్ళము. నారాయణుడికి ఇప్పుడు ఒక భర్త భార్య తాళి కట్టేశాడు అనుకోండి, ఆ తాళి ఆధారంగా నువ్వెవరి భార్యవి అంటే ఏం చెప్తారు అంటే ఫలానా భార్య అని చెప్తారు కదా, ఫలానా భార్య నాది, అదే నేను ఫలానా భర్తని అని చెప్పుకోవడానికి ఆధారం ఏంటి, మెడలో కట్టిన తాళే కదా. అదేవిధంగా మనం ఎవరికి చెందిన వాళ్ళము అంటే శ్రీ వైష్ణవులము, అంటే శ్రీమన్నారాయణుడికి చెందిన వాళ్ళము అని చెప్పడం కోసమే ఈ శంఖచక్రాలు వేస్తారనమాట. అదేవిధంగా ఈ తులసిమాల ఎందుకు వేస్తారు, అలాగే ఈ హోర్తు పుంటాలను ఎందుకు పెట్టుకుంటారు అనే విషయాలు కూడా మరొక వీడియోలో నేను డీటెయిల్గా నా వంతుగా నాకు తెలిసింది మీతో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇది ఇవాల్టి వీడియో, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా నేను డీటెయిల్గా చెప్పలేకపోతే తర్వాత మీ కామెంట్ తెలియజేయండి. తర్వాత వీడియోలో ఇంకా డెప్త్గా చెప్పడానికి, ఇంకా అర్థమయ్యే విధంగా షార్ట్ కట్లో చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఇది ఇవాల్టి వీడియో. శంఖచక్రాలు ఎందుకు వేసుకోవాలి అంటే మనం శ్రీ వైష్ణవులము, అంటే శ్రీమన్నారాయణుడికి మాత్రమే చెందిన వాళ్ళము అని చెప్పడం కోసం. అంటే ఈ శంఖచక్రాలు భుజాలపైన వేయడానికి ఇంకో కారణం కూడా ఉంది, అది మరో వీడియోలో వివరిస్తాను. ఆ వీడియోలు కూడా ముందు ముందు వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.